సోదరుడు షేక్ నియాజ్ అహ్మద్ వైఎస్ఆర్ సిపి రాష్ట్ర అధికార ప్రతినిధిగా నిన్నటి రోజున రిజైన్ చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీలో భారీ జన సమీకరణతో దాదాపు ఐదు వేల మందికి పైగా జన సమీకరణతో ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది ముఖ్యంగా మా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే మా యువ నాయకుడు ఐటీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చేసే అభివృద్ధి చూసి ఆకర్షితుడై ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది గత ఇరవై రోజుల నుంచి అన్న మేము రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అనంతపురంలో అయితే ఏమి అలాగే రాష్ట్రంలో అయితే ఏమి అనేక విధాలుగా ముస్లిం మైనార్టీలను కానీ అలాగే అభివృద్ధి కానీ బ్రహ్మాండంగా చేస్తున్నారన్న మేము పార్టీలకు చేరుతామని చెప్పేసి ఇరవై రోజుల కింద నా దగ్గరకు వచ్చి కలిస్తే ఆ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేసేస్తే చేర్చుకో చేర్చుకుంటామని చెప్పడం జరిగింది నిన్నటి రోజున వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి షేక్ నియాజ్ అహ్మద్ రిజైన్ చేసి ఈరోజు మా పార్టీలకు చేరిన దానికి స్వాగతిస్తూ ఈరోజు ముస్లిం మైనారిటీలకి మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అనేకమైనటువంటి పథకాలు తీసుకొస్తున్నారు మైనార్షి మైనారిటీ కమిషన్ ఏర్పాటు చేసి ముస్లింలకి అనేక విధాలుగా అయితే ఏమి అలాగే ఇమాములకైతే ఏమి మోజాములకైతే ఏమి అందరికీ గత వైఎస్ఆర్సీపీలో ఉండే పెండింగ్ బకాయిలన్నీ ఈరోజు మేము రిలీజ్ చేయడం జరిగింది ముఖ్యంగా మసీదులు మరమ్మతులు కానీ మసూద్ మసీదుల్లో మౌలిక వసతులు కానీ ఈరోజు బ్రహ్మాండంగా మా ముఖ్యమంత్రి వర్యులు చేయడం జరిగింది ముఖ్యంగా అనంతపురంలో దాదాపు కోటి రూపాయలతో జామే మసీద్ దగ్గర కాంపౌండ్ వాళ్ళు నిర్మించడం జరిగింది కాంపౌండ్ వాళ్ళు నిర్మించడమే కాకోకుండా అక్కడ మౌలిక వసతులు అయితే ఏమి అలాగే షాపింగ్ కాంప్లెక్స్లు అయితే ఏమి అలాగే అక్కడ స్ట్రీట్ లైట్లు అయితే ఏమి ఇవన్నీ ఈ సంవత్సరం కాలంలోనే అనంతపుర్లో అభివృద్ధి చేశామని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది ఇవే కాకోకుండా ముస్లిం మైనార్టీలు నన్ని అనంతపుర అర్బన్ నియోజకవర్గంలో నిలబడిన తర్వాత హక్కు చేర్చుకొని ఇరవై మూడు వేల ఓట్లు పైగా గెలిపించినందుకు ముస్లిం మైనార్టీలకి ప్రత్యేకంగా నేను ఈ ఈరోజు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఇవే కాకోకుండా ఈరోజు అనంతపూర్లో అనేకమైనటువంటి అభివృద్ధి కార్య కార్యక్రమాలు చేస్తున్నాం ముఖ్యంగా ముస్లిం మైనార్టీ సోదరులు వెంట నా వెంట నడుస్తూ అనేకమైనటువంటి కార్యక్రమాలు కానీ చేస్తున్నామని చెప్పేసి తెలియజేస్తూ ఇంకొకసారి షేక్ నియాజ్ అహ్మద్ని సాధారణంగా ఆహ్వానిస్తున్నామని చెప్పేసి తెలియజేస్తా వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు ఎక్కడ చూసినా రఫ రఫా అని మాట్లాడుతున్నారు మొన్న జగన్మోహన్ రెడ్డి బర్త్డేకి ఎక్కడ చూసినా కుట్రెళ్ళు కోసి రక్త రక్తదర్పణ చేసి ఒక భయంకరమైన వాతావరణం సృష్టి సృష్టిస్తున్నారు కానీ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ చూసినా జెండాని రెపరెపలాడించండి అభివృద్ధిని రెపరెపలాడించండి అని చెప్పేసి మాకు గైడ్ చేయడం జరుగుతుంది మేము ఎంతసేపు ఉన్నా అభివృద్ధి వైపే ముందుకెళ్తామని చెప్పేసి గంకేస్తా ఉన్నాం వచ్చే ఎన్నికల్లో వచ్చే లోకల్ బాడీ ఎన్నికల్లో అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తాం యాభై యాభై డివిజన్లు నాలుగు పంచాయతీలు కానీ గెలుచుకుంటున్నాం మీరు చూశారు మొన్న జెడ్పీటీసీ ఎన్నికల్లో పులివెందుల్లో ఏం జరిగిందనేది డిపాజిట్లు రాగోకోకుండా ఎంతమంది నాయకులు అడ్డం పడినా కానీ యాభై డివిజన్లు నాలుగు పంచాయతీలు తెలుగుదేశం పార్టీని రెపరెపలాడిస్తామని చెప్పేసి ఈ ఈరోజు నేను టీడీపీ పార్టీలో చేరడం జరిగింది పెద్దల ఆధారంలో తగ్గుబాటి వెంకట ప్రసాద్ అన్న ఆధారంలో చేరిగే జరిగింది నేను వైఎస్ఆర్ పార్టీలో మైనార్టీలకి అన్నం జరుగుతుందంటే ఎంత చెప్తే కూడా వినడం లేదు మాట మడవను మడవ తిప్పన జగన్మోహన్ రెడ్డి మాట నిలబడుచుకోలేదు కడప ఆయన సొంత జిల్లాలో అమీన్పీడ్ దర్గా దగ్గర పెద్ద పెద్ద సెలబ్రిటీలు వస్తారు ఆ దర్గాలో వచ్చి ఒక మైనార్టీకి ఎమ్మెల్యే టికెట్ ఇస్తానని చెప్పి మాట మడివి సొంత కమ్యూనిటీ రెడ్డి అనంత వెగ్రెడ్డి టికెట్ ఇవ్వడం జరిగింది అలా ద్రోహం చేసే పార్టీలు నేను నేను చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు టీడీపీ ప్రభుత్వం ఉండే పెద్దలందరితో ఆశీర్వాదాలు నేను పార్టీలో చేయడం జరిగింది మా అన్నగారు సాలార్ బాషా గారు ఉన్నారు ఆయనతో నేను ఎలా చెప్తే అట్లా నడుపుకుంటాను నా తమ్ముడి నేను పెద్ద సైఫుల్లా అన్న ఇక్కడ ఉండే పెద్దల ఆశీషలతో పార్టీలో ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు ఎవరో వైఎస్ఆర్ఓలు అంటున్నారు ఏదైనా అది ఇది కథ చూస్తామని ప్రతి మీడియాలో వచ్చిన కౌంటర్కి మైనార్టీలు ఎవరైనా అండి ఒక్క తప్పు లేదు పూర్తి తగ్గుపాటి ప్రసాదన్న గురించి ఏదైతే చెప్తున్నాడు ఇంకా తగ్గుబాటి తప్పుడు దిగినాడు ఛాలెంజ్ చేస్తున్నా ఏదైనా అటు ఇటు మాట్లాడితే హండ్రెడ్ పర్సెంట్ నంబర్ వన్ ఎమ్మెల్యే మైనార్టీకి కానీ అని ప్రతి కమ్యూనిటీకి మంచిగా ఆలోచించే వ్యక్తి అనంత అన్నకి రాజకీయం భవిష్యత్తు ఏ చెందుతుందో మన అన్న వచ్చి నలభై ఐదు యాభై ఏళ్ళు ఉంటాయి అన్నకి అలాంటి రెడ్డి అన్నకి రాజకీయం ఏజ్ ఉన్నంత వరకు అలాంటి సీనియర్ నాయకుడికి తొక్కి పెట్టి గెలిచిన మేధావి అన్నా ఆయనతో నేను నడవాలనుకున్నాను టీడీపీ